అందరికీ నమస్తే అండి. raghuramakrishnaraju గారు మన రాష్ట్రంలో ఇప్పుడు ఒక రాజకీయ శక్తి. సో ఆయన గత 5 ఏళ్ళు అంటే వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆ ప్రభుత్వం మీద విపరీతమైన ఫైట్ చేశారు. రాజకీయంగానూ ఫైట్ చేశారు, పరిపాలనలో లోపాలు చెప్పుకొచ్చారు, సున్నితంగా విమర్శించారు, కొంచెం చాలా అంశాలు ఆయన బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆయనకు వచ్చిన క్రేజు, ఆయనకు వచ్చిన పేరుతో కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రస్తుతానికి డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా విలువైన హోదాలో ఉన్నారు. సో అయితే సరే, ఇదంతా పక్కన పెడితే అసలు ఒక సామాన్య వ్యక్తిని, ఒక సామాన్య పౌరుణ్ణి పోలీసులు అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి, అది అక్రమమో సక్రమమో తర్వాత విషయం, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని కస్టోడియల్ టార్చర్ చేస్తే, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఒక సామాన్యుడు ఫైట్ చేయగలడా? మన దేశంలో వ్యవస్థలు గొప్పవంటామే, రాజ్యాంగ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ గొప్పవంటామే, మన రాజ్యాంగం మన సెక్షన్లు కఠినంగా ఉంటాయంటామే, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంటాయంటామే. మరి ఒక వ్యక్తి, ఒక సామాన్యుడిని పోలీసులు అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి కస్టోడియల్ టార్చర్ చేస్తే ఒక సామాన్యుడు ఫైట్ చేయగలడా? వ్యవస్థల మీద గెలవగలడా? దీనికి సమాధానం దొరకాలి అంటే raghuramakrishnaraju గారి కేసులో ఆయన గెలిస్తే సామాన్యుడు గెలుస్తాడు అనే ఒక నమ్మకం కలుగుద్ది, ఒక ఆశ కలుగుద్ది ఫ్యూచర్లో అయినా సరే. ఎందుకంటే raghuramakrishnaraju గారు ఒక జాతీయ స్థాయిలో ఆయనకి ఎంతో కొంత పరిచయాలు ఉన్నాయి, అందరికీ తెలిసిన వ్యక్తి, పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసిన వ్యక్తి, ఒక పారిశ్రామికవేత్త, ప్లస్ వైసీపీలో ఒక ఎంపీగా పనిచేశాడు. ఆయన ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తినే సిఐడి పోలీసులు అప్పుడు తమ కస్టడీలోకి తీసుకొని రాత్రంతా చిత్రహింసలకు గురి చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి అంత దారుణంగా కొట్టారే. ఆ కేసు ఇప్పటికీ కూడా సాల్వ్ అవ్వట్లేదే. ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉంటూ కూడా ఆ కేసు విషయంలో ఆయనకు న్యాయం జరగడం లేదే. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటండి? ఇది ఒక్కోసారి ఆలోచించాలి రాష్ట్ర ప్రజలందరూ. ఎందుకంటే ఆయన కేసులో ఓకే, తులసిబాబు అరెస్ట్ అయ్యారు, బయట తర్వాత బెయిల్ వచ్చినట్టుంది, విజయపాల్ అరెస్ట్ అయ్యారు. కానీ ఇదే కేసులో ఐపీఎస్ అధికారి సునీల్ నాయక్, మరో ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్, వీళ్ళిద్దరూ కీలకం. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే ఇదే కేసులో ప్రభావతి గారు అప్పుడు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నారు, తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. సో ఆ రిపోర్ట్ ఇచ్చినందుకు గాను ఆమె మీద కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆమెకు నిన్న సుప్రీంకోర్టు రక్షణ కల్పించింది, బెయిల్ ఇచ్చింది, పూర్తి స్థాయి బెయిల్ ఇచ్చింది. ఇప్పటికే ఆమె విచారణకు సహకరించట్లేదు, ప్రతిదానికి నాకు తెలియదు గుర్తులేదు, నాకు తెలియదు గుర్తులేదు అంటుంది. ఎవరు పోలీసులు విచారణకు వెళ్తున్నా అదే సమాధానం చెప్తున్నారు, మాకు తెలియదు గుర్తులేదు, తెలియదు గుర్తులేదని. పోలీసులు అదే సామాన్యులు వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏదైనా కేసులో అరెస్ట్ అయ్యి పోలీసులు కంట్రోల్లో ఉంటే తెలియదు గుర్తులేదంటే ఊరుకుంటారా? వాళ్ళకి కావాల్సిన సమాచారం రాబడతారుగా.
కానీ ఈ కేసులో, ఇంత హై ప్రొఫైల్ కేసులో పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తోంది, ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తోంది, ఎక్కడో లోపాయికారిగా వ్యవస్థల ఫెయిల్యూర్ కనిపిస్తోంది. రఘురామకృష్ణరాజు గారు అయితే పాపం ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ప్రతిరోజు దీనికి సంబంధించి అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాడు, ఆయన అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఆయన పాత్ర ఏంటి? ఆయన ఒక బాధితుడు, ఒక బాధితుడిగా పోలీసులుగా ఆయన ఫిర్యాదు చేశాడు. అతనికి న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీసులది, మీన్స్ ప్రభుత్వానిది. ఈయన ప్రభుత్వంలో పార్టే, అక్కడ న్యాయం చేయాల్సింది ప్రభుత్వమే. సో వ్యవస్థ, చట్టం దానిపైన చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రతి దానిలో ఈయన హోదాను అడ్డం పెట్టుకుని, ఈయన ప్రతిష్టను అడ్డం పెట్టుకుని మీరు అలా చేయండి ఇలా చేయండి అని ఈయన ప్రెజర్ చేస్తే, పుష్ చేస్తే ఈయన రెబల్ అవ్వాల్సి వస్తుంది, రివర్స్ అవ్వాల్సి వస్తుంది. అది ప్రభుత్వానికి మంచిది కాదు, ప్లస్ ఆయనకు కూడా అంత సేఫ్ కాదు. అందుకని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, అసలు విచారణ ఎలా జరుగుతుంది, విచారణ తీరేంటి, పోలీసులు ఎంతవరకు పనిచేస్తున్నారు ఏంటని అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక రకంగా తులసీబాబుని, అంటే ఈ కేసులో తులసీబాబు గారి పాత్ర ఏమిటి, అతను ఏ విధంగా నడుచుకున్నాడు, ఏం చేశాడు అనేది పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చెప్పడంలో పోలీసులు కొంతవరకు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ అతని తర్వాత ఉన్న పెద్ద తలకాయల జోలికి మాత్రం పోలీసులు వెళ్ళట్లేదు. పివి సునీల్ కుమార్ జోలికి వెళ్ళట్లేదు, అండ్ సునీల్ నాయక్ జోలికి వెళ్ళట్లేదు. అండ్ ఇదే కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంది, పరిశీలనలో ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు ఉంది, చాలామంది పేర్లు ఉన్నాయి, పెద్దవాళ్ళ పేర్లు ఉన్నాయి. సో ఇక్కడ నా డౌట్ ఏంటంటే, రేపొద్దున సామాన్యుడికి పోలీసులు పోలీస్ స్టేషన్లో పెట్టి కస్టోడియల్ టార్చర్ చేస్తే సామాన్యుడు అసలు ఫైట్ చేయగలడా? ఇంకా ఏం చేయలేడు, ఫైట్ చేయలేడు. సినిమాల్లో అయితే సాధ్యం అవుద్దేమో కానీ బయట సాధ్యం అవ్వదు అని ఈ కేసు ద్వారానే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడికక్కడ కాంప్రమైజులు, ఎక్కడికక్కడ ఎక్కడో దగ్గర పైరువీలు, అంటే ఏదో ఒక కనెక్షన్ దొరుకుతోంది వీళ్ళందరికీ కూడా. ఎవరైతే ఈ కేసులో నిందితులుగా ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉన్న వాళ్ళలో ఎక్కడో ఒక దగ్గర కనెక్షన్ దొరుకుతోంది. ఆ కనెక్షన్ ద్వారా పోలీసు విచారణని వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, అడ్డుకోగలుగుతున్నారు. సో దానివలన పోలీసు విచారణలో భాగంగా వాళ్ళు ఛార్జ్షీట్ వేయడంలో కావచ్చు, కోర్టులో స్ట్రాంగ్ వాదనలు వినిపించడంలో కావచ్చు, బెయిల్ రాకుండా చేయడంలో కావచ్చు, పోలీసులు కొంత నిర్లక్ష్యంగా, నిర్లిప్తతగా ఉంటున్నారేమో అనిపిస్తుంది. అందుకే మేబీ రఘురామకృష్ణరాజు గారి పోరాటం జీవితకాలం కొనసాగిన ఆయన గెలుస్తాడా ఓడిపోతాడా, నిజంగా ఆయనకు న్యాయం జరుగుద్దా లేదా, ఆయన్ను కస్టోడియల్ టార్చర్ చేసిన వాళ్ళకి చట్ట ప్రకారం శిక్షలు పడతాయా లేదా, ఆ దోషులుగా ఉంటారా లేదా అనేది రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you. So మీరు పక్కన యాడ్ చూసే ఉంటారు కదా, laddupallem.com. ఇది ప్యూర్లీ ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అనమాట. ఒక 20 రకాల లడ్డూలు, పూర్తిగా హెల్దీ ఇంగ్రీడియంట్స్, సేంద్రియ ఉత్పత్తులు, ఆర్గానిక్ ఉత్పత్తులతో చేసింది. రాగి, సజ్జ, జొన్న, కొర్రలు, క్యాష్ అంటే జీడిపప్పు, బాదము అండ్ పూల్ మఖానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. మిక్సింగ్ కాంబినేషన్ ఉంటుంది. సో మీరు వీలైతే www.laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీకు ఫస్ట్ ఆర్డర్ మీద 10% డిస్కౌంట్ వస్తుంది.
సో అది ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించవచ్చు, ఎందుకంటే ఆ ఇంగ్రీడియంట్స్ అటువంటి, అవి ప్యూర్లీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఆ రేట్ ఉన్నాయి. ప్లస్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్న క్వాలిటీ బాగుంది. సో వీలైతే ఆర్డర్ చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయండి, లేదా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అక్కడ మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఉంటుంది, 999783994, 999783994. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేయండి. ప్లస్ ఫ్రాంచైజీలు అవుట్లెట్స్ కూడా ఇస్తారు జిల్లాల వారీగా. వీలైతే కాంటాక్ట్ అవ్వండి. Thank you.